ప్రపంచం అంతా కూడా ఉన్న జనాంగం అంతా కూడా దేవుని బిడ్డలే. ఎవరు కూడా దేవుని బిడ్డలు కాని వాళ్ళు ఎవరు కూడా లేరు. వీళ్ళందరూ కూడా కొంతమంది అనేకమైన గొప్ప పదవుల్లో ఉన్నారు, రాజ్యాలను ఏలుచున్న వాళ్ళు ఉన్నారు, గొప్ప చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు, గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు ప్రపంచంలో, అందరూ దేవుని బిడ్డలే. కానీ ఆ జ్ఞానాన్ని, ఆ తెలివిని, ఆ హోదాని, గొప్ప పదవిని ఇచ్చింది ఎవరో గ్రహించాలి, గమనించాలి. మనం ఇచ్చింది ఎవరో గమనించాలి. అదే దేవుడు చూసేది ఎప్పుడు కూడా. గొప్పగా జీవిస్తున్నాడంటే అది ఇచ్చింది ఎవరో ముందు ఆయన గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోకపోతే దెబ్బతింటాం. ఎప్పుడైతే గుర్తు చేసుకోమో అప్పుడు దెబ్బతింటాం. ఉదాహరణకి నెబుకద్నెజరు అనే రాజు అన్యుడే, దేవుణ్ణి ఎరగడు. దేవుణ్ణి ఎరగని వాడే నెబుకద్నెజరు రాజుగా చేస్తున్నప్పుడు పాపం ఆ యొక్క రాజరికాన్ని, ఆ యొక్క గొప్ప స్థితిని చూసి గర్వించాడు మనసులో. మనసులో గర్వించినప్పుడు అప్పుడేమైంది? తన స్థితే మారిపోయింది. ఎప్పుడైతే గర్వం మనలో ఉంటుందో, గర్వం మనిషిలో ఉంటుందో, అప్పుడు వారి స్థితే మారిపోతుంది. ఏమైంది? తన రూపం కోల్పోయాడు, తన రాజరికం పోయింది, అందరూ దూరం అయిపోయారు, తన జంతు రూపంగా మార్చబడ్డాడు. ఏమైంది? గర్వం వల్ల ఫలితం అది. మరి చివరికి దేవుడు చూస్తూ ఉంటాడు, ఇతను దేవుణ్ణి తెలుసుకుంటాడా లేదా, ప్రభుని తెలుసుకుంటాడా లేదా, ఈ సమస్త అధికారము దేవుడిచ్చిందని గ్రహిస్తాడా లేదా అని కొంతకాలం సమయం ఇస్తాడు దేవుడు. సమయం ఇవ్వకుండా దేవుడు ఏం చేయడు. తప్పు చేసినా దేవుడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు. అప్పుడు సమయం దేవుడు ఇచ్చిన తర్వాత ఆ జంతు రూపంగానే ఉండి ఆ రాజు నెబుకద్నెజరు రాజు దేవుణ్ణి మహింపరుస్తాడు. అయ్యా, అధికారం నీదేనయ్యా, సర్వాధికారి అని దేవా అని దేవుణ్ణి స్తుతిస్తాడు, మహింపరుస్తాడు, ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవునికి సంతోషం వేసి మరలా అంతకుముందు అధికారం కంటే గొప్ప అధికారం దేవుడు మరలా అతనికి ఇస్తాడు. తన రూపం బాగుపడుతుంది. అంతకుముందు ఉన్నటువంటి మంత్రులు దూరమైన వాళ్ళందరూ కూడా తన దగ్గర చేరతారు. దేవునికి మహిమ కలుగుగా. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి గర్వం పనికిరాదు పిల్లారా, ఏ వ్యక్తికి కూడా గర్వం పనికిరాదు. మనం దేవుడు ఈ స్థితిలో ఎదిగిన కొందిని కూడా మనకు వినయం రావాలి.
వినయం రావాలి, విధేయత రావాలి. మనకి గొప్ప స్థితి ఉందనుకోండి, గొప్ప జ్ఞానం ఉందనుకోండి, గొప్ప అధికారం ఉందనుకోండి, గర్వించామనుకో దెబ్బతింటాం, అది మనకే నష్టం. మన దేవుని బిడ్డలం, అధికారం అయింది, సర్వాధికారం అయింది. కాబట్టి పిల్లరా, గర్వాన్ని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.